హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మేము పక్కూరికి వెళ్ళానండి. అక్కడ ఆంబోతు ఎద్దునేస్తున్నారు. ఆంబోతు ఎద్దుని ఎలా వేస్తారంటే, ఆవు దూడకి కోడి దూడకి పెళ్లి చేసి తలంబ్రాలు పోసి దండలు మార్చి ఆవు దూడని పక్కనకు పెట్టి కోడి దూడకి ఈ పెనకమాల శంకు చక్రాలు వేస్తారండి. ఇనపకడ్డీతో బాగా కాల్చి అది వేస్తున్నారు చూడండి శంకు చక్రాలు. ఈ పక్క శంకు వేశారు, ఆ పక్క చక్రం వేశారు. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ఆంబోతు ఎద్దుని వేయటం చూసారా? చూస్తే కామెంట్ చేయండి. Thanks for watching.